అబ్బో అబ్బో అబ్బో.
ఏంటిదిరా? ఇగో.
మనవాడి కోసం గిట్ట చిన్న దెబ్బ తాకితే బ్యాండేజ్, దూది, ఆయింట్మెంట్ అన్నీ తెచ్చిండు.
అయ్యో, నీకు తెలియదా ఏం?
నాకు చిన్న దెబ్బకి ఏం తెచ్చిర్రు?
ఏం చేయాలి నీకే?
ఒక దూది తెచ్చిర్రు, గిట్ల పెట్టిర్రు అంతే. ఏం చేసిండు?
అయ్యో రామచంద్రుడా, ఇది కూడా పరిశాన ఉంది మీతో.
బ్యాండేజ్, ఆయింట్మెంటు, ఇంకేం తెచ్చిండ్రా? ఆయింట్మెంటు, బ్యాండేజు.
పెడతా పెడతా పెడతా, ఉండు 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 జర.
అన్నీ తీసుకొచ్చిండు మన్మన్ కోసం అని.
ఆగు బిడ్డ.
మన్మరాలు ఓ ఇది చేస్తుంది.
నా పెన్సిల్ తీసి బొక్క చేసిండు.
కిట్టుబాబు కొంచెం దెబ్బ తాకిందండి, దానికి ఇంత రద్దంతం చేస్తుండు వాళ్ళ తాత.
బ్యాండేజ్ పెడతా.
అగో, ఏ దెబ్బ తాకింది బిడ్డ?
ఆగు, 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 ఏమన్నది అట్లా అనద్దు.
నేను పెడతాను, నేను పెడతా.
దానికి ట్రీట్మెంట్ చేస్తున్నాడు దానికి ఇక.
అయితే పెడతాం అక్కడ. ఆగు, ఆయింట్మెంట్ దూది దూది తక్కువ అవుతుంది, అయిపోయింది దూది. ఇగో ఇది పెడదాం, ఆయింట్మెంట్ పెడదాం, ఆయింట్మెంట్ పెడదాం. చల్లగా అయింది, చల్లగా అయింది. చల్లదే పెడతాను నీకు.
వేడి పెడతాడు, వేడి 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 వేడి.
ఉత్తగానే ఏ నేను చెప్తాను, ఉత్త కాదు.
ఇప్పుడు నీకోసం స్పెషల్గా కొనుక్కొచ్చిండు Kittu.
నీకే తెచ్చిన నీకు అంటే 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 నేను చెయ్యి పెట్ట, చెయ్యి పెట్ట, చెయ్యి పెట్ట, చెయ్యి పట్టరా.
నాకే తెలియదు నా చిన్నప్పుడు. నాకు ఇంత బుడ్డి అన్నప్పుడు కళ్ళు తిరుగుతా కూడా ఒక్క సిరప్ తీలి.
ఇక దీని మీద పెట్టి పెడతాం. అది తీరా, అది తీసి అటు.
తీయనా?
బ్యాండేజ్
బ్యాండేజ్ వేసుకోడు వాడు, నువ్వు వేస్ట్గా తీస్తాను.
ఏ ఆగు, ఏ మళ్ళా దెబ్బ తగులుతాడు చెప్తున్నా, చెప్తుండ్రా ఇది. బ్యాండేజ్ చేస్తాను.
నేనేస్తా, నేనేస్తా.
నీకు ఏ రాదు ఉండు జరా.
నాకు వెయ్యొచ్చు, గిట్ల పట్టి గిట్ల వెయ్యాలి.
వాడు పెడతాను మళ్ళా ఇక్కడ.
నేను వేస్తా.
అది మళ్ళీ కింది మీద అవుతుంది బిడ్డ. నేను బ్యాండేజ్ చేస్తాను, చేస్తాను అని చెప్పిన.
వేసుకో వేసుకో, తక్కువ అవుతుంది, వేసుకో.
నీకే నీకే బ్యాండేజ్.